Ctv విశ్వవ్యాప్త వీక్షకులందరికీ మహాలక్ష్మి పూజలకు స్వాగతం, సుస్వాగతం. మనకు కావలసిన అనేక రకాలైనటువంటి భోగభాగ్యాల కోసం అలాగే వరాల కోసం ఆ లక్ష్మీదేవిని ఎలా పూజించాలి అనే విధానాలను గురించి లలిత కళా సరస్వతి బిరుదాంకితురాలైన డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారు మనకు ఎన్నో రకాలైనటువంటి పూజా విధానాలను తెలియజేస్తున్న ఈ క్రమంలో ఇవాళ మనం తెలుసుకోబోయే మరొక పూజా విధానం ఏంటంటే, సుఖ సంతోషాలతో ప్రశాంతమైన జీవితం మనకి కలగాలి అని అంటే ఎలాంటి లక్ష్మీ పూజను మనం పూజించాలి అనే విషయాన్ని గురించి తెలుసుకునే కంటే ముందుగా హిందూ ధర్మాన్ని పరిరక్షించుకోవాల్సిందిగా ముందడుగు వేయమని ప్రార్థిస్తున్నాను మిమ్మల్ని అందరినీ. అమ్మ నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
లక్ష్మీదేవి ఆవిడ్ని పట్టుకోవడమే చాలా కష్టం. బట్ వన్స్ వచ్చారు అని అంటే తిరిగి వెళ్ళదు ఆవిడ. అంటే నారాయణ సమేతంగా వస్తే కదా
నారాయణ సమేతంగా రావాలి, మనం కూడా ఆమె ఉండే పనులు చేయాలి.
చేయాలి. అయితే ఉన్నంతలో మనం ప్రశాంతమైన జీవితము సుఖంగా సంతోషంగా ఉండాలి అని అంటే ఏ పూజా విధానం పాటించాలి? ఎందుకంటే ఇదే చాలా కష్టమైన పని.
ఎందుకంటే అన్నీ ఉన్నా లేకపోయినా సుఖశాంతులు ఉండడమే చాలా పెద్ద విషయం.
అలాంటి సుఖశాంతులు లేని జీవితం అందని ద్రాక్ష అయిపోయింది వాళ్ళ రోజుల్లో.
అంతే. ctv విశ్వవ్యాప్త వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రేక్షక దేవుళ్లకు, అభిమానులకు అందరికీ కూడా ctv సంప్రదాయ సనాతన హైందవ సంస్కృతి వేదిక అయినటువంటి భక్తి కార్యక్రమాల వేదిక మీకు స్వాగతం పలుకుతోందండి. ఈ భక్తి కార్యక్రమాల్లో ఇప్పుడు మనం చెప్పుకుంటున్న అంశం ఏమిటి అని అంటే, మహాలక్ష్మి కటాక్షాన్ని ఎలా పొందాలి, మన జీవితంలో ఉండే అనేక అనేక లోటుపాట్లను ఎలా సరిచేసుకోవచ్చు అనేటటువంటి అంశాన్ని మనం చెప్పుకుంటున్నాము. అందులో భాగంగానే మన సనాతన విధానాల్లో ఉన్నటువంటి మరొక విధానము సుఖశాంతులతో కూడుకున్నటువంటి పూజా విధానం. ఇవన్నీ కూడా పూర్వం జీవితంలో కలిసిపోయేవండి. రొటీన్లో పెట్టేసుకునేవారు, రొటీన్లో పెట్టేసుకుని చేసేసుకునేవారు. ఏదైనా ప్రత్యేక అవసరాలు వచ్చినప్పుడు ప్రత్యేకమైన పూజలు ఆయా పండితులను పిలిపించి చేయించుకునేవారు. ఇప్పుడు ప్రతిదానికి చాలా హింసాత్మకమైనటువంటి టర్న్స్ వచ్చేస్తున్నాయి అన్నింటికీ. ప్రశాంతత అనేది లేదు. అటువంటి ప్రశాంతత పొందాలి అని అంటే స్థితికారకుడైనటువంటి ఆ శ్రీమన్నారాయణుని లక్ష్మీ సమేతంగా ఇంట్లో ఆహ్వానం చేసుకుని పెట్టుకుని మనం చేయవలసినటువంటి పూజ ఎరుపు రంగు, లేత ఎరుపు రంగు పూలతో చక్కనైనటువంటి గులాబీలు పెట్టుకోండి. అవి పరిమళ ద్రవ్యాల్లో ముంచి ఇవ్వండి. చక్కని గులాబీ పూలతో, మల్లె పూలతో, అవిసె పూలతో, మీకు నచ్చిన విష్ణు పూలతో ఏ దాంతో తులసి దళాలు కలిపి చక్కగా పూజ చేసుకోండి. ముఖ్యంగా తులసి దళాలు కలిపి పూజ చేసుకోండి. కలిపి పూజ చేసి మీరు దేంతో పూజ చేయాలి అని అంటే ఆ నారాయణ పూజ మీకు షోడశోపచార పూజ వస్తే చేసుకోండి, లేకపోతే లేదు, అది ఏమి ఇష్యూ కాదు. మనసులో కోరికను నివేదించటమే ముఖ్యమైన విషయం. ఎందుకంటే అష్టోత్తర శతనామ పూజ ఇవన్నీ కూడాను, సహస్రనామ పూజ ఇవన్నీ కూడా మనం ఎక్కువగా ప్రత్యేక కార్యక్రమాల్లో పెట్టుకుంటేనే మనకు సుఖంగా ఉంటుందండి. లేకపోతే రోజు చేయడానికి ఎవరికి వీలు పడదు. కనుక ఈ బిజీ లైఫ్లో ఈ సుఖ సంతోషాల కోసం ఇట్లాగా పువ్వులు మాత్రం అరేంజ్ చేసుకుని పెట్టేసుకుని దీపారాధన చేసుకుని కొబ్బరి నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపాన్ని పెట్టండి. పెట్టి తరువాత ఈ నివేదన కింద గుడాన్నం అంటే బెల్లం పొడి కలిపినటువంటి అన్నము, తర్వాత పాయసము, పులిహోర, చిత్రాన్నాలు అన్నమాట, తర్వాత చక్కెర పొంగలి, ఇటువంటివన్నీ కూడాను కొబ్బరి చిప్పల్లో పెట్టాలండి. ఇది మర్చిపోకండి.
ఇది ప్రత్యేకం.
కొబ్బరి చిప్పలు, కొబ్బరి గుజ్జంతా తీసేసినటువంటి చిప్ప ఇలా బౌల్లో ఉంటుంది కదండి, అది శుభ్రంగా కడిగేసి అందులో పెట్టి స్వామివారికి నివేదన చేయాలి, లక్ష్మీ అమ్మకిని. నివేదన చేసినప్పుడు అది కొంతసేపు ఉంచి ఎనర్జైజ్ అయిన తర్వాత మనం ప్రసాదంగా మనం స్వీకారం చేయాలి. ఎవరైతే ఉన్నారో మనకి బంధువులు, మిత్రులు వీళ్ళందరూ కూడా ఉన్నారో వాళ్ళందరికీ కూడా పెట్టి తినాలి. అందులో ఏ రకమైన ఇబ్బంది లేదండి. మెయిన్ ఏంటంటే శ్రేయోభిలాషులు, మీ మంచి కోరేవారికి, మీ మిత్రులని మీకు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి పెట్టి మీరు భోజనం చేయాలండి. ఇంతేనండి పూజ, ఇంతకు మించి ఇంకేమీ లేదు. ఇది మీరు రకరకాలుగా భావించుకుని రకరకాలుగా మనసులో కోరికను చెప్పుకొని చక్కగా అన్ని రకాలైన అన్నీ అన్నంతో చేసేవే కదా, చేసుకుని సిద్ధం చేసుకుని ప్రతి శనివారము ఈ పూజను కొన్నాళ్ళు చేసి చూడండి. మీ ఇంట్లో సుఖశాంతులు, ప్రశాంతత నెలకొని ఉంటాయి. ఆ లక్ష్మికి ఇష్టమైనటువంటి ప్రశాంత జీవనం మీకు ఇస్తుంది. కనుక పూర్తి విశ్వాసంతో, సంపూర్ణ విశ్వాసంతో హిందూ సనాతన ధర్మ పరిరక్షణ కోసం ముందుకు రండి. మనకి ఉన్నటువంటి కల్ప వృక్షాన్ని మనం ఉపయోగించుకుందాం. మనకి ఉన్న కామధేనువుని మనం మన కోరికలను అడుగుదాం. మన జీవితంలో ఏ లోటుపాట్లు లేకుండా ప్రశాంతంగా హిందూ ధర్మ పరిరక్షణ అనే నీడలో ప్రశాంతంగా జీవిద్దాం. సో మీరందరూ కూడా దీనికి కలిసి వస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి సహకారాన్ని ఆశిస్తూ జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ, జై హిందూ సనాతన ధర్మం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. అందరికీ నమస్తే, జై హింద్.
సుఖమైన మరియు ప్రశాంతమైన జీవితాన్ని పొందాలి అని అంటే ఆ లక్ష్మీనారాయణ స్వామిని ఇలా పూజించాలి అని మాకు ఎంతగానో వివరించినందుకు ధన్యవాదాలు. ఇదండి ఇవాళ వీడియో. ఇక మనం ఈ వీడియోల్లో ఉన్న పూజలను మరియు సదాచారాన్ని గ్రహిస్తూ అలాగే మన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన యందే ఉందని మరొకసారి గుర్తు చేస్తూ ధర్మో రక్షతి రక్షితః.